Praise the Lord. దేవుడికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారు కదా? ఈ ప్రత్యేకమైన షార్ట్ వీడియో మీ ముందుకు ఎందుకు తీసుకొచ్చానంటే, ప్రతి సంవత్సరం కూడా కుటుంబ ఆశీర్వాద ఉపవాస ప్రార్థనలు ఈ జనవరి మాసంలో మేము జరిగిస్తూ ఉంటాం. దేవుడు ఒక మహాకృపను పెట్టి ఈ సంవత్సరం దేవుడు ఆ ఉపవాస ప్రార్థనలు ప్రారంభించడానికి దేవుడు కృప చూపిస్తున్నాడు. మరి జనవరి 7వ తారీఖు నుండి జనవరి 27వ తారీఖు వరకు ప్రతిరోజు సాయంత్రం 6:30 మరి లైవ్ ప్రారంభం అవుతుంది. మరి ఈ కుటుంబ ఆశీర్వాద ఉపవాస ప్రార్థనల ద్వారా మీరు మీ కుటుంబాలు దీవెన పొందుకోవాలని, మీ యొక్క వ్యక్తిగత ప్రార్థనలు అంటే మీ ప్రార్థన రిక్వెస్ట్లన్నీ మాకు తెలియపరిస్తే మీ కొరకు నేను ప్రత్యేకంగా ఆ లైవ్లో ప్రార్థన చేస్తూ ఉంటా. మీ కుటుంబాలు క్షేమంగా ఉండాలని, మీ జీవితాలన్నీ కూడా ఆశీర్వాదకరంగా ఉండాలని ఈ కుటుంబ ఆశీర్వాద ఉపవాస ప్రార్థనలు మేము ప్రారంభిస్తున్నాం. కాబట్టి తప్పకుండా మీరు లైవ్లోకి రండి. ప్రతిరోజు సాయంత్రం 6:30కి ప్రత్యేకమైన ప్రార్థనలతోటి లైవ్ ప్రారంభించబడుద్ది. మీ యొక్క ప్రార్థనలు కూడా మేము చేస్తాం, మీ గురించి కూడా మేము ప్రార్థన చేస్తాం. తప్పకుండా లైవ్లోకి రండి. ఒక శక్తివంతమైన వర్తమానాల ద్వారా దేవుడు మనల్ని బలపరుస్తూ ఉంటున్నాడు. దేవుడు తన దాసుడు ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. కాబట్టి మీరందరూ లైవ్లోకి రండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవిస్తాడు. దేవుడు మీ కుటుంబాలకి మేలు చేస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించిన గాక. Amen, amen, amen. Praise the Lord.